సార్ మల్లయ్య యాదవ్ గారు, చూశారు కదా పేరెంట్స్ యొక్క ఆవేదన చూశారు. నాకు తెలిసి మీలాంటి వాళ్ళందరూ మళ్ళీ తెలంగాణ మలిదశ ఉద్యమం ఎలా ఉందో విద్య కోసం మళ్ళీ ఉద్యమం చేసి మొత్తం ప్రక్షాళన చేయవలసిన అవసరం ఏర్పడిందంటారా?
నాకు తెలిసి రెండు దశాబ్దాలుగా
Yes, correct sir.
వేరు వేరు ప్రాంతాలలో, ఒక హైదరాబాద్ నగరంలోనే కాదు, వేరు వేరు ప్రాంతాలలో, వేరు వేరు జిల్లాలలో విద్యార్థులు చదువు కోసం పోయినోళ్ళు ఎంతమంది ఆహుతైపోయారో లెక్కలేదు.
Yes. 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 Yes, correct sir.
ఆత్మహత్యల పాలయ్యారు.
Yes.
ఆడ కనీస సదుపాయాలు లేక అనేక రకమైన ఘోరాలకి అవకాశం వచ్చినప్పుడు అది బయటికి చెప్పుకోలేక, ఇబ్బందులు పడలేక, ఆ మానసిక స్థితి నుంచి బయటపడలేక ఆత్మహత్యలు చేసుకున్న సంఘటనలు ఉన్నాయి. ఒక్కదాని మీదే చర్య జరగలే.
Yes sir. Yes.
ఒక్క ఇన్స్టిట్యూట్లో జరిగిన దగ్గర కానీ, ఒక యాజమాన్యంగా కానీ, ఒకళ్ళని బాధ్యులు చేసి కానీ దీని మీద శిక్షలు పడ్డది లేదు. తల్లిదండ్రులు వాళ్ళ సంతానాన్ని కోల్పోయి జీవితాంతం కడుపు కోతను మిగుల్చుకున్న సందర్భాలు ఉన్నాయి. ఇంకో విషయం ఏంటంటే, ప్రభుత్వ ఉద్యోగులుగా, టీచర్లుగా ఉన్నోళ్ళు, లెక్చరర్లుగా ఉన్నోళ్ళు, జూనియర్ కాలేజీలుగా చెప్పేటోళ్ళని మంచిగా చెప్తారు వీళ్ళు పాఠాలని చెప్పేసి అని అంటే, వాళ్ళకు మంచి పేరున్న టీచర్లని మీకు 10 సంవత్సరాలు చేస్తే ఎంత జీతం వస్తుందో అది ఒక్క సంవత్సరాలు జీతం ఇస్తామని చెప్పేసి లీవులు, లాంగ్ లీవులు పెట్టించి, లాంగ్ లీవ్ శాంక్షన్ కాకపోతే విద్యాశాఖ అధికారులతో వాళ్లే ఒప్పించి మెప్పించి శాంక్షన్ చేయించి, లీవులు శాంక్షన్ చేయించి అదనంగా జీతాలు ఇచ్చి తీసుకుపోయి పాఠాలు చెప్పించుకున్న సందర్భాలు ఉన్నాయి.
Yes sir. Yes.
అంటే ప్రభుత్వంలో మామూలుగా ఉద్యోగం చేసేటోళ్ళు, మంచిగా చదువుకున్నోళ్ళు, పాఠాలు చెప్పగలిగిన వాళ్ళు ఈ ప్రభుత్వ పాఠశాలలో చదువుకునే బీద విద్యార్థులకి చదువు చెప్పకుండా అది ఖరీదైన విద్యగా మార్చడానికి వాళ్ళకి ఆశలు పెట్టి తీసుకుపోయి పాఠశాలల్లో మామూలుగా రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేసుకున్నట్టు ఈ విద్యాశాఖలో ఆదాయాల కోసం చేపించుకున్న ఈ ప్రభుత్వ ఉద్యోగస్తుల్ని లీవులు పెట్టి తీసుకుపోయిన సందర్భాలు కూడా కోకొల్లలు.
Yes yes sir.
ఇది ఒక మాఫియా అండి. ఒక మాటలో చెప్పాలంటే ఇది ఒక మాఫియా. కింద నుంచి మీది వరకు అన్ని రంగాల వాళ్ళని, అన్ని శాఖల వాళ్ళని మేనేజ్ చేసుకుంటూ విద్యా వ్యవస్థలో ఉన్న అధికారులను పై స్థాయి నుంచి కింది స్థాయి వరకు నెలవారీగాను సంవత్సరం వారీగాను వాళ్ళకి కావాల్సిన ఇచ్చేసి నోరు ముప్పించుకొని ఈ విద్యా సంస్థల్ని పుట్టగొడుగులు లెక్క తయారు చేసుకొని వేలాది మందిని, లక్షలాది మందిని ఈరోజు ఆ విద్యా సంస్థలలో చేర్పించుకొని ర్యాంకులు వస్తాయి, ఇళ్ళ చదువుకుంటేనే ర్యాంకులు వస్తాయి, వేరే దగ్గర ఎక్కడ చదువుకున్నా ర్యాంకులు రావని చెప్పేసి 2-3 సంస్థలు ఈ ర్యాంకుల పేరు మీద కోట్లాది రూపాయల అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చేసి ఈరోజు ఒక మాఫియా నడిపించినాయి. ఈ మాఫియాని కూకటి వేళ్లతోని ప్రకటించాల్సిన అవసరం ఉంది.
మల్లయ్య యాదవ్ గారు
విద్యని అందరికి అందించాల్సిన అవసరం ఉంది. ఈరోజు అప్పుల పాలవుతున్నారు చాలా మంది తల్లిదండ్రులు. అంటే దానికి కారణం పిల్లలకి చదువు చెప్పించే విషయంలో ఉన్న ఆస్తులను అమ్మేసి అప్పులు చేసి పిల్లల్ని అందలం ఎక్కించుకోవాలనే ఒక తాపత్రయంతో చేసిన అప్పులే ఈరోజు వాళ్ళకి ఆత్మహత్యలకి ఉరితాళ్లుగా మిగిలిపోయినాయి.
ఎస్ ఎస్
కాబట్టి దీని మీద తప్పకుండా ప్రభుత్వం చర్య తీసుకుంటుందనే నమ్మకం అయితే లేదు వాస్తవానికి.
ఎస్
రాజకీయంగా ఏదో జరుగుతుందనే నమ్మకం అంతకంటే లేదు. కాబట్టి ఈరోజు తల్లిదండ్రులే మేమెందుకు డబ్బులు కట్టాలి, మేమెందుకు ఇంతగానో లక్షలాది రూపాయలు చెల్లించాలి అని చెప్పేసి నిలదీయాల్సిన తల్లిదండ్రులు
సార్ ఒక్క నిమిషం. మొత్తం ఈ ఎపిసోడ్లో మొత్తం A1గా పేరెంట్స్ని అనుకోవాలా, ప్రభుత్వ అధినేతలు అనుకోవాలా? ఎవరు ముద్దాయి దీంట్లో?
అంటే గట్టిగా ఇప్పుడు అందరు చదివిస్తున్నారు, అందరితో పాటు మా పిల్లల్ని చదివియకపోతే ర్యాంకులు రావేమో, మా పిల్లలు బాగుపడరేమో, మా పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే మేము అప్పో సప్పో చేసి చదివియాలనే ఒక రాజీ ప్రయత్నం తల్లిదండ్రుల దగ్గర జరుగుతుంది.
ఎస్, దీన్నే కార్పొరేట్ వాళ్ళు ఈ మాయనే క్యాచ్ చేస్తున్నారు, వాళ్ళు దీన్ని ఆసరాగా తీసుకుంటున్నారు.
ఈ బలహీనతని ఆసరాగా చేసుకొని తల్లిదండ్రుల దగ్గర విభజించు పాలించనే సిద్ధాంతంతో ఒకళ్ళకి తెలియకుండా ఒకళ్ళకి మీరు కాబట్టి మేము 10,000 తక్కువ చేస్తున్నాం, మీరు ఇంకొకళ్ళని అడిషనల్గా తీసుకురా అంటే ఇంకొక 5,000 తక్కువ చేస్తామని చెప్పేసి వాళ్ళే మౌత్ పబ్లిసిటీతో ఇంకొకళ్ళని తీసుకొచ్చి తర్వాత ఫస్ట్లో అడ్మిషన్లు తీసుకురావడానికి ఇందులో పనిచేసే ఫ్యాకల్టీ వాళ్ళకే మీరు ఎన్ని అడ్మిషన్లు తీసుకొస్తే అంత జీతాలు ఇస్తాం, అదే రకంగా ఆదాయానికి జీతాలు కూడా పెంచుతాం అని చెప్పేసి పర్సంటేజీలు ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి మార్కెటింగ్ చేసుకోవటానికి.
Yes sir, yes sir, yes. పూర్వాశ్రమంలో మీరు విద్యార్థి నాయకుడిగా ఉన్నారు. 5 నిమిషాల్లో మొత్తం మాఫియా ఎలా జరుగుతుందో తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రజలకు వివరించారు. మళ్ళీ మీతో మాట్లాడతాను సార్, ఒక్క నిమిషం. మన జూమ్ లైన్లో అంబర్పేట శ్రీనివాస్.